హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే గుడ్ మార్నింగ్. ఫుల్ చలి పెడుతుంది. ఈరోజు పాపకి స్కూల్ కూడా లేదు, అందుకోసమే ఇక్కడ అగ్గి చలి కాస్తాను.
చలి కాగుతుంది, చలికి.
ఫుల్ చలి అంటే చలి. ఇక్కడ ఇక కసు కూడా ఉండే, అది కూడా కాలిపోతుంది, నాకు కూడా అయినట్టు అవుతుందని, వేడైనట్టు అవుతుంది.
మా ఆవిడ పొద్దున్న లేచింది పాపం, మాకంటే అందరికంటే.
పని తీరదు లేకుంటే. పాపకి స్కూల్ కూడా లేదు కానీ ఇక లేవబడుతుంది, లేకుంటే అలికేయడానికి పెండ దొరకదు ఫ్రెండ్స్.
ఎట్లా చూడండి, మొత్తం మంచు పడుతుంది.
పొగ మంచు.
మంచు ఏం కనబడుతుంది అటు ఇటు.
ముసలోళ్ళకి, చిన్నపిల్లలకి అయితే మస్తు
ఇబ్బంది అవుతుంది.
ఈ చలికి. కొందరైతే కామెంట్ పెడుతున్నారు మా సైడ్ అస్సలు చలి లేదని. మా సైడ్ అయితే ఫుల్ చలి అన్న.
వర్షం పడుతుంది.
మా ఆయన అయితే ఎందుకు ఇది చేస్తా అన్నాడు, కానీ నీకేంది ఇప్పటివరకు పడుకొని లేచి అనేసరికి సపరేట్ అయింది. మా కసు నూకింది గీకింది ఇక్కడే పడేస్తాం. ఇక కవర్లు, కుర్కురే ప్యాకెట్స్ అవన్నీ అదే ఇక్కడ తీసేసి. ఇప్పుడు కొంచెం వేడి అనిపిస్తుంది. మళ్ళీ ఇక్కడ నుంచి పోతే అదే పరిస్థితి. చాయ్ అయితే తాగేసిన, మా వాళ్ళు ఇంకా లేవ్వలేదు. చైత్ర పాప లేచింది కానీ కృతిక పాప ఇంకా లేవ్వలేదు. షాప్ గిరాకీ చేసిన ఒక 70-50 రూపాయలు టమాటాలకు వచ్చిండ్రు. చూస్తే నాకు ఏ అంటాను.
ఆవిడ గిరాకీ వచ్చింది వెళ్తా అంట. ఆమె పిలిచిందట, నన్ను పిలవలే. వదిన రమ్మంటే ఆమె వెళ్తుంది ఇక. నేనైతే సరే ఇగో మొత్తం అయితే కాలు పెట్టిన. అద్దన్న కూడా మా వింటలేదు, ఎంత కష్టం ఉంటుంది ఎందుకు గట్టిగా కాలు పెడదామని చెప్పింది. మొత్తం ప్లాస్టిక్ కవర్లు ఉండే వాడంతా కాల్చబెట్టినట్టు. ఇక కోతులు అయితే రెడీ అయినాయి, ఇగో వెళ్తున్నాయి అటు. ఇదిగోండి, ఇక రోజు పొద్దున ఇలా ఎదుమాల పొద్దున ఇక రాలేదు, ఇప్పుడు వస్తాను ఇక. 30 రూపాయల పావు, రూపాయల పావు. పప్పు అడుగుతుంది మా ఆవిడ. ఇద్దరు పాపలు వచ్చింది ఇక. పెద్ద పాప కూడా లేచింది, చిన్న పాప కూడా లేచింది. మా ఆవిడ కష్టస్తుంది మొత్తం. బస్సు వస్తుంది, బస్సు. బస్సేనా?
బస్. అబ్బా.
ఆదిలాబాద్ పోతుంది, ఆదిలాబాద్.
గిరాకీ చేసి వచ్చే వరకు మా ఆయన మొత్తం కాసేసిండు.
మొత్తం నేను కావాలి, దాటైపోయింది మొత్తం. డోర్ పెట్టినాడు.
పెట్టిన.
ఆ?
వచ్చిన ఈరోజు రాలేదు, పొద్దు పొద్దున్నే.
ఇప్పుడే పోయినా ఇటు.
ఇది పట్టి ఊగుతుండే ఈ చెట్టుని.
ఏయ్.
ఆ చెట్టుని పట్టి ఊగుతాయి అక్కడ. ఇట్రా. ఏం కోతులు. ముఖం కడుగుకోండి.
కలుగుతాయిగా.
అందరూ. ఆ చెట్టు ఎందుకు ఎండిపోయింది?
ఎందుకు ఎండిపోయావు?
ఏమో నాకేం తెలుసు, అది కట్టెలకైనా అవుతుంది, ఇది కొట్టు మనలా.
ఇప్పుడు ఇంకెన్ని వస్తుంది?
రాదు ఇక.
వస్తుంది.
మొత్తానికి ఆకులు పారేసింది చూసినా?
వస్తుంది, మళ్ళీ వస్తుంది. కృతికా, హాయ్ చెప్పు. ఇటు చూడు, ఇటు చూడు.
ఆ పూలు చూడు, గమ్మత్తు.
ఇది
కాగితం పూల, కాగితం పూల అంటే
కాగితం పూల, paper flower.
Paper flower.
ఇంకా
చూడదామే. మనకి చలి పెడుతుంది కదా, దవ్వ అవుతాయి. నైట్ మొత్తం దవ్వ అవుతాయి.
బా, గాలి వచ్చిన కొద్దీ వస్తుంది, ఎక్కువ గాలి వస్తే మాకు ఇట్లా అవుతుంది.
నిన్న నైట్ అయితే చల్లని గాలులు. మా కుక్కల్ని కొట్టడానికి లేచిండు. ఏమైంది? స్కూల్కి పోతా లేదా ఈరోజు? నేను అంటున్నా, నీకు లేదు స్కూల్. ఏమున్నది ఇలా స్కూల్లో?
ఎగ్జిబిషన్, సైన్స్ ఎగ్జిబిషన్ ఉందట.
సైన్స్ ఎగ్జిబిషన్ అంట. మొన్నటి వరకు చుట్టీలో ఉండే, మళ్ళీ 3 రోజులు చుట్టి.
పొగ వస్తుంది, జరగండి. జరుగు రెడీ బేటా.
దగ్గత్తది.
దగ్గు వస్తుంది మళ్ళీ.
కళ్ళల్లో పోతుంది. పక్కకు జరుగుండ్రి. తాత రాలే ఇంకా.
రాలే.
ఇప్పుడు వెళ్తాండు సూర్యుడు మెల్లగా. చెట్ల మధ్యలో నుంచి వెళ్తాండు. ఈమె ముఖం కడుగుమంటే కడుగుతలేదు. ఈమె చూడ సంకనెక్కి కూర్చుంది. ఇగో నేను వేసిన ముగ్గు పొద్దు పొద్దున్నే అలికేసి ముగ్గేసి బోలు తోమేసిన అనమాట. తోమేసిన తర్వాతనే ఇక పళ్ళు తోమేసి చాయ్ పెట్టేసిన. చాయ్ పెట్టిన తర్వాత ఇక మా ఆయన్ని లేపిన అనమాట. షాప్లో సామాను గిరాకీ చేసిన. పప్పు కొనడానికి వచ్చిండ్రు అనమాట ఒకరు. ఇక బ్రెడ్ కొనడానికి కూడా వస్తారు. మంచాలు కూడా తీసే ఉన్నాయి, ఇప్పుడే లేచిండ్రు కదా. ఒక దాని మీద పప్పు వేసిన, ఇంకొక దాని మీద అన్నం పెట్టేసిన అనమాట. నేను అది చూసే వరకు ఆగు, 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 కలుపుతా, అన్నం కలుపుతా. పట్టుకుంటా, పట్టుకుంటా. కందిపప్పు అయితే వేసేసి అయింది, అన్నం అయింది. అన్నం అయితే ఉడికింది. ఈరోజు ఏం టిఫిన్ ప్రిపేర్ చేయలేదు, అన్నం ఇక అన్నమే పెట్టేసిన. ఇదిగోండి కందిపప్పు ఉడుకుతుంది ఇక. ఈమె ఏడుస్తుంది. స్నానం అయితే చేసేసిన ఫ్రెండ్స్, బట్టలు ఉతికేటివి ఉన్నాయి, వీళ్ళకి కూడా స్నానం పోసేసిన. అన్నం తిన్నారు, ఇక నేను అన్నం తినేది ఉన్న బట్టలు ఉతికేసి అన్నం తింటున్నా. ఈమె అయితే అటు స్కూల్కే పోతా అన్నది కానీ ఇక రాయన్న, ఆమె పోయింది స్కూల్కి. నువ్వు రాసే బేటా, ఈ కసు లోపల.
ఈమె చదువుతుంది. ఏం రాస్తున్నావు? ఆ?
పోయింది.
ఆ?
వన్.
ఏంటిది?
1 to 100.
1 to 100 రాస్తున్నావా? పడేసిన 1 to 100 అని. అది అయిపోయింది. అది దానిలో లేవా మార్కర్స్ లేవా?
లేవు.
ఆ?
అయిపోయినాయి మార్కర్స్.
మొత్తం. నేనైతే అన్నం తినేసిన, మా ఆవిడ తినేది ఉన్నది ఇంకా. తినేసామని చెప్పేసిన. మా ఇద్దరైతే పిల్లలు తినేసిండ్రు. ఏమైంది, ఏమైంది బేటా?
వాడు వీడు చేస్తాను.
వాటర్ నిందా క్యాను.
ఆ? ఇప్పుడైతే ఎండ వెళ్ళింది, చల్లగా అయితే, చల్లగా అంటే చల్లగా అయితేనేమైతే మొత్తం పోయినట్టే. ఇదిగోండి. మొత్తం అయితే ఎండ వెళ్ళింది ఇప్పుడుగా. మా చిన్న పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయింది అన్నట్టు. బట్టలు ఉతుకుతాడు మా ఆవిడ.
బట్టలు ఉతికిన తర్వాత తింటా.
బయట అయితే పని చేపిస్తున్నది.
ఇది చేస్తాను, ప్లాస్టింగ్ చేస్తాను.
ప్లాస్టింగ్ నాకంటారా గ్లాప్ అండి.
ప్లాస్టింగ్ చేస్తాను రా గోడకి. ప్లాస్టింగ్ చేస్తే ఇంకొంచెం పని మిగిలి ఉంది, మా ఆయన చెప్తాడు.
వారం 10 రోజులు అయితే మా మేస్త్రిగా పని చేస్తాడు ఈరోజు. చెప్పి చెప్పి అలసిపోయినా. ఇక ఈరోజు అయితే పని ప్లాస్టింగ్ చేస్తాడు. నిన్నైతే ఆ డబ్బాలు ఫిట్ చేసి అతను చెప్పించినట్టు ఇట్లా డబ్బాలు ఫిట్ చేస్తాడు పైన, ఎందుకంటే అవి ఉండి ఉంచడానికి. ఇవాళ అయితే ఇగో పని చేస్తాడు మా మేస్త్రి. ఇదిగోండి, ఇక్కడ మొత్తం పని నడుస్తుంది ఇప్పుడు ఇక. పడేస్తాను, మంచిగా పెట్టు. ఇప్పుడు ఫుల్ ఎండ వెళ్ళింది. ఎవరు గిట్ట అది చేనులోకి వెళ్ళిపోయారు, ఎవరు లేరు ఊర్లో కూడా. ఎవరు ఉండరు, సాయంత్రం వస్తారు ఇక. మా తాత పనికి పోయొచ్చు నర్సరీలో. ఇక మొత్తుకుంటాడు, నీళ్ళు పడతా, నీళ్ళు పడతా. అగో. ఇప్పుడు పని నుంచి వచ్చింది మా తాత, నర్సరీ పనికి పోయిండు.
బట్టలు అయితే ఉతికేసిన, ఇప్పుడు అన్నం తినడానికి కూర్చున్నా. నేనైతే కందిపప్పు చేసిన, మా అమ్మ తీసుకొచ్చింది. ఈమె తీస్తాను.
మీరు కానివ్వండి.
ఇది రోటి పచ్చడి.
ఆ?
రోటి పచ్చడి.
ఏం పచ్చడి?
రోటి పచ్చడి అంటే అదే టమాటా, మిరపకాయలు దాంట్లో దంచింది, రోట్లో దంచింది. గింజల బిర్యానీ.
కానివ్వండి, కానివ్వండి.
ఇదేంది? ఇది నీకే.
ఏంటిది?
కాకరకాయ కూర తిను.
ఆ, చేదు ఉంటే నాకు, ఇది తీయకుంటే మీకు అనట.
ఇంత తింటానా నేను?
ఇది కానీ.
స్పూన్ తీసుకురా. ఆ?
ఇది కానీ ఇంకేంది?
ఇప్పుడు తింటా ఇక.
తినా అని చెప్పిన పొద్దు నుంచి తినావు, తినావు, తినావు.
తింటా ఇప్పుడు. ఉసుక జల్లించలే.
ఉసుకలో చల్లిస్తే?
ఆ, బట్టలు ఉతకలే, ఎవరు చేస్తారు?
నేనేం చేయాలి దానికి? నేను ఉతకాలనా?
కొంచెం ఎండ వెళ్తేనే తినబుద్ధి అవుతుంది, లేకుంటే ఎక్కడ తినబుద్ధి అవుతుంది? తిని చూడు, నువ్వు తింటా అంటున్నావు కదా, తిని చూడు.
కానీ బిడ్డ, కానీ తొందర రాయాలి మళ్ళీ రాయి. స్కూల్ లేదని మంచిగా ఉండే మళ్ళీ.
ఉన్నది రోటి పచ్చడి.
తిను, తిను. ఈ
ముందు తినిపిస్తే తినాల.
చేయగలుగుతాట.
తింటదా? ఆమె ఉంటే ఆమె తింటుండే. ఈ పాటికి ఎప్పుడో బాక్సులు ఓపెన్ అవుతుండే. ఇదిగో తిను.
పల్లి కూడా వేసినా?
పల్లీలు. పల్లి, నువ్వులు, టమాటా, మిరపకాయ.
ఫ్రై అయింది ఎట్లన్నా?
ఏమో నాకు తెలియదు.
కాదు ఫ్రై.
నార్మలే అనుకుంటా, తిని చూడు.
ఇప్పుడు తిన. తర్వాత తింటా.
Normal curry. తిని చూడాలి. గింజలు ఎక్కువ కనిపిస్తలేవే. ఉన్నాయి, ఉన్నాయి, లోపల ఉన్నాయి అనుకుంటా. మా ఆయన తిని చూస్తాడు. బాగాలేదా?
అది మంచిగా ఉంది.
చల్లారిపోయింది, వేడి వేడిగా తింటే మంచిగా ఉంటుంది.
మంచిగా కూర్చోబెట్టా. నీళ్ళు వేడేసినావా?
చేయలే.
ఏమైంది, తినవా?
ఇంకా మంచిగా లేదని చెప్పినా తింటుందా ఆమె? చూపెడుతుందేమో ఇంతవరకు రాసిన.
మంచిది లే, మంచిగా ఉందని చెప్పిన.
ఎంత రాసిన? డాడీకి చూపెట్టు. 21 కాదు.
100 రాయాలా?
100 వరకు అయిపోయినాయి.
తిను బేటా, తిను.
తినబెట్టాలా నీకు?
అదే నాకు సరిపోతుంది. అప్పుడే తిన్నా కదా, తిను.
కొంచెం నీళ్ళు వేడి చేసి తీసుకో.
నేనా? తీసుకొస్తా. చాలా చేసినాయి. పొద్దు నుంచి మొత్తుకుంటాను ఇక. తినేసేది పైన కూర్చొని చూడండి. సర్లే, చిన్న గుడ్లు ఉన్నాయి బాగానే. ఒకటి దీన్ని పట్టుకున్నాను. ఇదిగోండి. ఆరో ఏడో ఉన్నాయి పిల్లలు దీనికి. దీనికి రెండు మూడు చేసినాయి కూడా. ఇంకా మూడు రెండు ఉన్నాయి. ఇంకా చిన్న ఒకటి అవుతుంది ఇప్పుడు ఇక. అంటే అది గుడ్డు పలగొడతానట్టు. నువ్వైతే కట్టండి, ఇంకొక కూడా ఆడ కూర్చున్నది, అది చేయలే ఇంకా. ఏవైతే తిట్లాడుతున్నాయి, ఎంత మంచిగా ఉన్నాయి క్యూట్గా. అది చూడండి, వైట్ ఉంది మొత్తం ఒకటైతే పిల్ల. అటు ఊగుతున్నాయి ఇక. ఇదంతా అయితే సాఫ్ చేయాలి ఇప్పుడు ఇక. కోళ్ళు మొన్న చనిపోయినాయని చెప్పినాం కదా, ఇగో. ఈ పైన ఉన్న కోళ్ళు మాత్రం ఉండే, కింద ఒక రెండు ఉండే, అవి ఉన్నాయి. ఇంకా చిన్న చూడండి, క్యూట్ పిల్ల. ఇదిగోండి. <laughs> ఎట్లున్నాయి?